మీకు హలో, సో షూట్ అయితే అయిపోయిందనమాట. ఈరోజు ఇంటికి వెళ్ళాలి. చాలా దూరం లొకేషన్ అనమాట. సో ఆఫ్ కోర్స్ 1.5 అవర్ అలా పట్టింది మాకు రావడానికి. కెమెరా ఎలాగో ఉంది, బట్ ఓకే, బాయ్. అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా చూడండి మా సీరియల్. అయితే వెళ్తున్నాం, bye.
Hi hi hi.
मैं नहीं है।
Vlog. Of course you are
She's not.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటాము. సో ఈరోజు వచ్చేసి నేను డాడీ కోసం డాడీకి ఇష్టమైన ఎగ్ కర్రీ చేయబోతున్నాను అనమాట. డాడీ మమ్మీ బయటకు వెళ్ళారు. మమ్మీని హాస్పిటల్లో చూపించి ఒకసారి చెక్ చేపిద్దాము అని నార్మల్గా చెకప్ కోసం వెళ్ళారనమాట. సో టైం అవుతుంది, వాళ్ళు లంచ్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను, డాడీకి ఇష్టమైన కర్రీ. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేశాను. సో అవి వేసేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ బాగా మగ్గాలన్నమాట. సో దీంట్లో మనం ఉప్పు, కారం, పసుపు వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు అండ్ అలాగే కారం. ఓకే, ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలన్నమాట.
ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. సో ఇప్పుడు మనం దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. అంతే, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ వాటర్ అనేది లైక్ ఒక్కసారి పొంగొచ్చేంత వరకు ఉంచుకోవాలి. పొంగొచ్చిన తర్వాత మనం ఎగ్స్ అయితే వేసేయాలన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు అయితే మనం ఎగ్స్ వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకున్నాను ఇప్పుడు స్టవ్. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా ఉండనివ్వాలి. సో చూసారు కదా, కర్రీ అయితే అయిపోయిందనమాట. తినేటప్పుడు చూపిస్తాను. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to veg channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మమ్మీ డాడీ బయటకు వెళ్ళారనమాట. మమ్మీని ఒకసారి చెకప్ చేపిద్దామని హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్లారు. సో ఈరోజు నేను ఆల్రెడీ నాన్ వెజ్ ఛానల్లో నేను ఎగ్ కర్రీ చేశాను డాడీ కోసం, అండ్ వెజ్ ఛానల్లో ఇప్పుడు మమ్మీ కోసం క్యారెట్ కర్రీ చేయబోతున్నాను అనమాట. సో ముందుగా దానికి ప్యాన్ అయితే హీట్ ఎక్కింది. సో ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేసుకోవాలి ఆయిల్, తప్పదు, ఎందుకంటే ఇప్పుడు క్యారెట్ కాబట్టి. ఓకే, యాక్చువల్లీ ఎందుకు ఇటు సైడ్ పెట్టాను అని అంటే, ఆల్రెడీ ఇటు సైడ్ ఎగ్ కర్రీ చేశాను కాబట్టి అదే ఉందన్నమాట. కాలుతుంది, దాన్ని జరుపుదామంటే సో ఎందుకు వచ్చింది గోలా అని. సో తాలింపు గింజలు అండ్ అలాగే పచ్చిమిరపకాయలు. సో ఇప్పుడు ఇందులోనే డైరెక్ట్గా మనం క్యారెట్ కూడా వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనమైతే కలుపుకుందాం ఒకసారి. కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. క్యారెట్ కర్రీ చేస్తున్నాను, క్యారెట్ ఫ్రై కాదు. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం.
ఎవరు? సో దీంట్లో కొంచెం కారం వేసుకుందాం. ఇది కారం లేని కారమే అన్నమాట, అంతే. పసుపు, ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ ఉంచేద్దాం, మన కర్రీ రెడీ అయిపోద్ది. సో రెడీ అయిపోయింది మన కర్రీ అయితే. ఎందుకంటే ఇలా అనగానే కట్ అయిపోతున్నాయి. So ready, carrot curry అయితే రెడీ అనమాట. Thank you so much for watching.
పిలిచేదాకా తీయొద్దని ఫిక్స్ అయిపోయా?
చెప్పు లోపలేసుకో
ఆ?
Yes,
ఏంటి వీడియో? ఒంటరిగా ఉన్నావనా? వంట చేసావు మమ్మీ నువ్వు?
చేసా.
ఏమండా?
మీ ఎగ్ కర్రీ, అమ్మకి క్యారెట్ కర్రీ.
తినేది ఏం చేసావు? అయ్యా, అమ్మకి బాగుంది. She fine, no health issues, no BP. BP టాబ్లెట్లు అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక 1 వీక్ లోపల లంగ్స్ అప్పుడు వేసుకుంది కదా, 1 వీక్ వేసుకుంటే సరే. సిస్టర్ అనుష సిస్టర్ వచ్చింది. అయ్యా.
తిన్నారా అన్న?
తినలే మమ్మీ, నువ్వేగా ఇక్కడికి తినమన్నావు.
అదే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను.
అక్కడికి వెళ్ళా కానీ తినలే నువ్వు. నువ్వు తినమని మళ్ళీ వండింది నా బిడ్డ అని వచ్చిన.
తింటా.
ఫ్రెష్ అవ్వండి.
ఓకే.
అమ్మేది ఇంకా రావట్లేదు.
ఈరోజు వర్షం పడిద్దా?
పడిద్ది, పడాలి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. బీపీ అయితే లేదు, ట్యాబ్లెట్లు ఆఫ్ చేయమన్నారు. ఇంకా వేరే మెడిసిన్ అయితే ఒక 1 మంత్ వాడమన్నారు. స్వీట్లు అవి ఇవి తినొద్దని చెప్పారు. డస్ట్లో ఎక్కువగా ఉండొద్దని చెప్పారు. యోధ అయితే నేను వచ్చేసరికి టిఫిన్ చేసి వెళ్ళిపోయాము. ఇప్పుడు వచ్చేసరికి టైం 2 అయింది. అన్నం వండింది, క్యారెట్ కూర చేసింది, వాళ్ళ డాడీ కోసం నీళ్ళు ఎగ్గు కూర చేసింది.
అది నాన్ వెజ్ ఛానల్లో, ఇది వెజ్ ఛానల్.
నాన్ చెప్తున్నా, నీళ్ళు ఎగ్గు కూర చేసింది. నేను బీరకాయ కూర చేశాను నిన్న మధ్యాహ్నం. క్యారెట్ నైట్ చేసిన చేపల పులుసు బాగుంది. నేను యోధ అన్నను క్యారెట్ బీట్రూట్ తింటామండి. వారానికి ఒకసారైనా క్యారెట్ కూర అయితే వండుకొని తింటాము.
అంటే డాడీ తినరా?
Okay, thank you so much for watching.
ఎవరైనా
బజాజ్ ఫైనాన్స్.
ఇదిగోండి, ఇది నాన్ వెజ్ ఛానల్, ఇది వెజ్ ఛానల్ బాగుంటుంది. క్యారెట్ ఎగ్గు నాకు సంబంధం లేదు.
క్యారెట్ ఎలా ఉంది? హెల్దీ ఫుడ్
ఎగ్ నేనే చేసా. నంబర్ బ్యాంక్.
అనంత్ యోధకి అయితే వాళ్ళ డాడీకి నచ్చిందని చెప్పేసి నీళ్ళెగ్గు
అబ్బా మమ్మీ ఇంకా చెప్పకు మమ్మీ.
చెప్పని.
కూర నేర్చుకొని చేసింది. మరి మమ్మీకి ఏం వండి పెడతాను?
కాకరకాయలు ఉన్నాయి ఇంట్లో.
వచ్చింది.
అన్నని ఎందుకనని మొత్తం కైమా చేసి పడేస్తున్నావు?
ఆగనన్ను ఫుల్లు
అది వెజ్, ఇది నాన్ వెజ్.
ఆల్రెడీ ఇరగొట్టి
తింటున్నా అసలు నా బిడ్డ చేస్తున్నా అంటే హెల్దీ ఫుడ్.
బాగుంది.
తినలే.
చికెన్ వేసుకొని తిన్నా. మాకు అప్పటికి చేయలేదు. ఇప్పుడు యంగ్ యంగ్
ఇంగువ.
అన్ననే ఇరగొట్టింది ఇప్పుడు.
అబ్బే యోధ నేను అసలు ఇరగొట్టలేదు.
ఇప్పుడు అంత లేదు.
లేదు, నేను చాలా మంచిదాన్ని. 3, 2, 1 గో స్టార్ట్. నోట్లో పెడుతున్నారు, ఇలా తీస్తారు. డాడీ ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేయండి.
రేపు మీ ఇంటికి వస్తే వెళ్ళయ్యా వెళ్ళిపోయాక నాకు ఇది ఒక్కటి చేసి పెట్టి చాలు, ఇంకేమొద్దు.
నాకన్నా
ఏంటి మమ్మీ ప్రతిదానికి నాకు నాకు అంటావు? రావద్దా వంటలు నాకు?
డాడీ నేర్చుకో.
వంటలు వచ్చినా చేసుకో, అమ్మలా సుఖపడతావు.
అమ్మ, నువ్వు సుఖపడుతున్నావా?
ఓన్లీ వంట ఒకటి సుఖపడతాను.
Thank you.
Thank you, bye bye.
నేను కూడా అన్నం.
అన్నను అన్నం తింటుందంట, అన్నం పెడుతున్నా. ఎట్లుందో టేస్ట్ చేస్తా. నువ్వు టేస్ట్ చేయొచ్చు.
బాగుంది.
నువ్వు తిన్నమ్మా, దా.
తింటా. Thank you, bye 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 bye.